ఎవని బాధలు అనుకుంటా, ఈతి బాధలు. అరే కొంతమంది ఇంత బోధ విన్నాక ఇదంతా బుర్రకెక్కదు, ముందుకొచ్చి ప్రార్థన చేయం గుండె అప్పగిస్తారు. అరే గుండె అయిపోతుంది ఆల్రెడీ. ఇంత వాక్యం చెప్పినాక చెయ్యి వేడి వేడి ఉంటుంది, పెడితే చెయ్యి పెట్టి ప్రార్థన చేస్తే ఉన్న బొచ్చు కూడా ఊడిపోతుంది. ఎందుకు ప్రార్థన చేయాలి అంటే కొంచెం నాకు కడుపు నొప్పి. అరే ఉంటే ఉండని భయ్, ఏంది ఇంత బోధ విన్న తర్వాత కడుపు నొప్పి అట. ఏం కడుపు నొప్పి అని చెప్తున్నావు? నాకు క్యాన్సర్ వచ్చింది. క్యాన్సర్ వచ్చిన వాడిని పట్టుకొని నాకు కడుపు నొప్పి వచ్చింది, ఏమైనా అర్థం ఉందా? మనకు క్యాన్సర్ వచ్చింది, కడుపు నొప్పి, కాలు నొప్పి, తలకాయ నొప్పి, ఇది ఇష్యూ కాదు. యేసు మళ్ళీ రెండోసారి వస్తున్నాడు. అప్పుడు ఈ మట్టి శరీరాలన్నీ మహిమ శరీరాలుగా మార్చేసి మహిమలోకానికి తీసుకుపోతాడు. అక్కడ ఏ రోగం ఉండదు, ఏ వ్యాధి ఉండదు, ఆకలి ఉండదు, దాహం ఉండదు. మళ్ళీ ఎవడు ఎప్పటికీ చచ్చిపోడు. ఎన్ని కోట్ల ఏళ్ళు బ్రతికినా చావనేది ఉండదు. ఆ మహిమలోకానికి తీసుకెళ్తున్నాడు. ఈ మట్టి శరీరానికి ఏదో ఒకటి అయితేనే ఉంటుంది, అది పెద్ద ఇష్యూ కాదు. ఒకడు వచ్చి అప్పుల బాధ ఉంది ప్రార్థన చేయంటున్నాడు. ఎంత ఉందంటే 1,00,000 రూపాయలు. అరే ఏం లగాయించడు 1,00,000 రూపాయలు, నాకు 5 కోట్ల అప్పు ఉన్నది, 5 కోట్ల అప్పు ఉంది భయ్ నాకు. అవునా అని అంటున్నాడు. ఆ డాక్టర్ లాగా డమ్ అనేటట్టున్నాడు. అవన్నీ పట్టించుకోవద్దు బాబు, రక్షణలో ఆనందించు. ఈ రక్షణ వార్తనందరికీ తెలియచెప్పడానికి ప్రతిష్ఠించుకో. అప్పుడు మిగతావన్నీ నీకు అనుగ్రహించబడతాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అంత సిల్లీగా చిన్నపిల్లల్లాగా ఉండకండి, మెచ్యూర్ కావాలా. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.